సంఖ్యాకాండము అధ్యాయము ఐగుప్తు దేశములో నుండి వారు వచ్చిన తరువాత రెండవ సంవత్సరము మొదటి నెలలో యెహోవా సేనాయి అరణ్యమందు మోషేకు ఈలాగు సెలవిచ్చెను ఇస్రాయేలీలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలను దాని నియామక కాలమున అనగా ఈ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు దానిని ఆచరింపవలను దాని కట్టడలన్నిటిని బట్టి దాని విధులన్నిటిని బట్టి మీరు దానిని ఆచరింపవలను కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలనని ఇస్రాయేలీలతో చెప్పగా వారు సేనాయి అరణ్యమందు మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు పస్కా పండుగ సామాగ్రిని సిద్ధపరచుకొనిరి యహోవా మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును ఇస్రాయేలీలు అతడు చెప్పినట్లే చేసిరి కొందరు నరశవమును ముట్టుట వలన అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగను ఆచరింపలేకపోయిరి వారు ఆ దినమున మోషే అహరోనుల ఎదుటికి వచ్చి మోషేతో నరశవమును ముట్టుట వలన అపవిత్రుల యహోవా అర్పణమును దాని నియామక కాలమున ఇస్రాయేలీల మధ్యను అర్పింపకుండునట్లు ఎలా అడ్డగింపబడి అడుగగా మోషే నిలువుడి మీ విషయంలో యహోవా ఏమి సెలవిచ్చునో నేను తెలుసుకొందునని వారితో అనెను అప్పుడు యహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము మీలో గాని మీ వంశములలో గాని ఒకడు శవమును ముట్టుట వలన అపవిత్రుడైనను దూర ప్రయాణము చేయుచుండినను అతడు యహోవా పస్కా పండుగను ఆచరింపవలను వారు రెండవ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమున దానిని ఆచరించి పొంగని వాటితోనూ చేదు ఆకుకూరలతోనూ దానిని తినవలను వారు మరునాటి వరకు దానిలో కొంచెమైనను మిగలనియవలదు దానిలోనిది ఒక్క ఎముకనైనను విరువవలదు పస్కా పండుగ విషయమైన కట్టడలన్నిటిని బట్టి వారు దానిని ఆచరింపవలను ప్రయాణములో ఉండని పవిత్రుడు పస్కాను ఆచరించుట మానిన ఎడల ఆ మనుష్యుడు తన జనులలో నుండి కొట్టివేయబడును అతడు యహోవా అర్పణమును దాని నియామక కాలమును అర్పింపలేదు గనుక ఆ మనుష్యుడు తన పాపమును తానే భరింపవలను మీలో నివసించు పరదేశి యహోవా పస్కాను ఆచరింపగోరినప్పుడు అతడు పస్కా కట్టడ చొప్పున దాని విధిని బట్టియే దానిని చేయవలను పరదేశికిని మీ దేశంలో పుట్టినవానికిని మీకును ఒకటే కట్టడం ఉండవలను వారు మందిరమును నిలువబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను సాయంకాలము మొదలుకొని ఉదయం వరకు అగ్ని వంటి ఆకారము మందిరము మీద నుండెను నిత్యమును అలాగే జరిగెను మేఘము మందిరమును కమ్మెను రాత్రి అందు అగ్ని వంటి ఆకారము కనబడను ఆ మేఘము గుడారము మీద నుండి పైకెత్తబడినప్పుడు ఇస్రాయేలీలు ప్రయాణమై సాగిరి ఆ మేఘము ఎక్కడ నిలిచెనో అక్కడనే ఇస్రాయేలీలు తమ గుడారములను వేసుకొనిరి యహోవా నోటి మాట చొప్పున ఇస్రాయేలీలు ప్రయాణమై సాగిరి యహోవా నోటి మాట చొప్పున వారు తమ గుడారములను వేసుకొనిరి ఆ మేఘము మందిరము మీద నిలిచి ఉండిన దినములన్నీయు వారు నిలిచిరి ఆ మేఘము బహు దినములు మందిరము మీద నిలిచిన ఎడల ఇస్రాయేలీలు యహోవా విధిని అనుసరించి ప్రయాణము చేయకుండిరి మేఘము కొన్ని దినములు మందిరము మీద నిలిచిన ఎడల వారును నిలిచిరి యహోవా నోటి మాట చొప్పుననే నిలిచిరి యహోవా నోటి మాట చొప్పుననే ప్రయాణము చేసిరి అలాగే మేఘము సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు నిలిచిన ఎడల ఉదయమందు ఆ మేఘము పైకెత్తబడగానే వారు ప్రయాణము చేసిరి పగలేమి రాత్రి ఏమి ఆ మేఘము పైకెత్తబడినప్పుడే వారు ప్రయాణము చేసిరి ఆ మేఘము రెండు దినములు కానీ ఒక నెల కానీ ఏడాది కానీ తడవు చేసి మందిరము మీద నిలిచిన ఎడల ఇస్రాయలీలు ప్రయాణము చేయక తమ గుడారములలో నిలిచిరి అది ఎత్తబడినప్పుడు వారు ప్రయాణము చేసిరి యహోవా మాట చొప్పున వారు తమ గుడారములను వేసుకొనిరి యహోవా మాట చొప్పున వారు ప్రయాణము చేసిరి మోషే ద్వారా యహోవా చెప్పిన మాటను బట్టి యహోవా ఆజ్ఞను అనుసరించి నడిచిరి